హాయ్ అండి, ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో మంచి హార్వెస్ట్ ఉంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చెమ్మకాయ చెట్టు అయితే ఎంత మంచిగా అవుతుందో. చెమ్మకాయ తీగ అయితే సూపర్ వస్తుంది. ఇగో పూత చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇగో చూడండి, ఇదంతా పూతనే. ఇగో ఇక్కడ చెమ్మకాయ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇది నేను విత్తనాలకు వదిలేసానండి. ఇది ఒక్కటి, ఇది ముదిరిపోయింది. ఇంకా అక్కడ పైన ఉన్నాయి చాలా అయినాయి కాయలు, అక్కడ సైడ్ అయినాయి. తెంపుకుందాం రండి. ఇక్కడ రండి, ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి ఎంత ఘనం వచ్చినాయో చెమ్మకాయలు, గుత్తులు గుత్తులుగా. ఇగో చూడండి ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇవి తెంపేద్దాం. ఇగో ఇక్కడ ఉన్నాయి. సూపర్ వస్తుందండి ఈ చెట్టు అయితే. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి.
చూస్తురు కదండి చెమ్మకాయలు అయితే మన గార్డెన్లో ఎంత బాగా వస్తున్నాయో. నేను ఫస్ట్ టైం వేసుకున్నాను ఈ మొక్కను, ఫస్ట్ పంట అనమాట. నేను ఎప్పుడు ఈ పంట అయితే పండించలేదండి. ఫస్ట్ టైం అయితే ఈ ప్లాట్ గార్డెన్లో వేసుకున్నా. చాలా బాగా వస్తున్నాయి చూడండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొక్క అయితే మొత్తం పాకుతుంది, హెల్దీగా ఉంది. చూడండి ఎంత గ్రీన్గా ఉందో మొక్క. అటు సైడ్ కూడా 2-3 అయితే వచ్చినాయండి, గోడవతలకి కూడా వచ్చినాయి చూడండి. చాలా బాగా వస్తున్నాయి ఈ చెమ్మకాయలు అయితే. మనం అప్పుడు సొరకాయ మొక్క పెడితే ఎట్లయితే పాకుతుందో ఈ చెమ్మకాయ చెట్టు కూడా అట్లనే వస్తుందండి సేమ్.
మస్తు వచ్చినాయి చూడండి.
ఇది ఎంతవరకు అక్కడ వరకు పాకుతూనే ఉంది. ఇంకా ఎన్ని కాయలు వస్తాయేమో ముందు ముందు చూడాలి. తెంపినప్పుడల్లా 1 నుంచి 10 వరకు చెమ్మకాయలు అయితే వస్తున్నాయండి. పోయినసారి కూడా హార్వెస్ట్లో 8 చెమ్మకాయలు వచ్చినాయి, ఇప్పుడు 10 వరకు వచ్చినాయి అన్నమాట.
2 3 4 5 6 7 8 9 10 వచ్చినాయి. ఇవైతే లేతగా ఉన్నాయండి. ఇంత పెద్ద సైజు వచ్చినా కూడా లేతగా ఉంటాయి. నేనైతే 2-3 సార్లు కర్రీ చేసిన, చాలా బాగుంటది. ఫ్రై చేసుకోవచ్చు, లేదా టమాటా వేసి మనం కర్రీ చేసుకోవచ్చు. కొంచెం నువ్వుల పొడి వేసుకొని
టమాటా వేసి కొంచెం గ్రేవీ లెక్క చేసుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట.
చూడండి. చెమ్మకాయలు అయితే ఇంచుమించు ఎంత ఉన్నాయో ఇవి. వెయిట్ అయితే ఎక్కువ ఉండవండి, అల్కగానే ఉంటాయి. పావు కేజీ అన్న అయితే వచ్చినాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయ ఉందండి, తెంపేసుకుందాం రండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ మొక్క మంచిగా అయింది. ఇది నర్సరీ నుంచి తెచ్చి పెట్టుకున్నా, ఇప్పుడు పూత ఖాతాల మీద ఉంది. ఇక్కడ పిట్టగూడు చూడండి ఎంత బాగుందో.
మొన్నటి వీడియోలో పిట్టే గుడ్లను చూపించాను కదా, ఇప్పుడైతే పిల్లలు తయారైనాయండి. ఇవి అనామతు ఒక్క ఆకుపైన గూడు కట్టుకుంది, ఇట్లా కదిలిస్తే పోయేటట్టుంది. ఇందులో అయితే పిల్లలు అయితే తయారైనాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పిల్లలైతే.
చూడండి పక్షి పిల్లలు కనిపిస్తున్నాయా మీకు? చూడండి ఎట్లా నోళ్ళు తెరుస్తున్నాయో పాపము. చిన్న చిన్న క్యూట్ క్యూట్ పిల్లలండి, పక్షి పిల్లలు. ఈ వంకాయ చెట్టుకు మంచిగా ఇట్లా గూడు కట్టుకుంది చూడండి. మమ్మీ వచ్చిందేమో అనుకొని ఆహారం పెడుతుంది అని చెప్పి నోరైతే ఇట్లా పైకి తెరుస్తున్నాయి చూడండి. పండుకోండి పండుకోండి. ఒకటే ఆకు మీద పెట్టింది, ఇట్లా ఆకు మీద ఇట్లా మంచిగా సపోర్ట్ చేసి పెట్టిన చూడండి. ఇట్లా కొనాకుండే గూడు నేను మధ్యలోకి మంచిగా సెట్ చేసి పెట్టేశాను చూడండి. చూడండి ఇక్కడ చిక్కుడుకాయ అయితే తెంపేసుకుందాం, రెడీ అయిపోయింది. తీగ చిక్కుడు అయితే ఈ రోజు అయితే మంచిగా రెడీ అయిందండి. కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత మంచిగా అయిందో చిక్కుడుకాయ అయితే నిండుగా సూపర్ వచ్చింది చూడండి. ఈ చిక్కుడు చెట్టు అయితే మంచిగా కాస్తుందండి. తెంపినప్పుడల్లా 2 కేజీలు 1 కేజీ వరకు అయితే ఒకటే మొక్కకు వస్తుంది. పూతలు చూడండి ఎంత బాగుస్తున్నాయి. ఇక్కడ అంతా పూతలు మంచిగా వస్తున్నాయి, వైట్ పూతలు చూడండి.
ఇది హైట్ వెళ్ళిపోతుందండి, తెంపడానికి అయితే రావట్లేదు. ఇది వదిలేస్తున్నా, ఇది అయితే ఉండదు. ఒక ఇంత హైట్ కట్టొద్దు, కిందికి కడితే కిందికి వస్తుంది. ఇంకో కింద
ఉందండి.
లోపలికి లోపల తెంపుతాను. చిక్కుడుకాయ పైన మంచిగా రెడీ అయింది, తెంపేద్దాం. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇగో ఇక్కడనే చాలా వస్తుంది. మొత్తం తెంపేద్దాం. ఇట్లా రెడీ అయినాక తెంపుకోవాలి, లేకపోతే అట్లనే ఎండిపోతుంది. ఇగో చూడండి, చూడండి తీగ చిక్కుడు అయితే ఈ బుట్టి నిండా అయితే వచ్చింది. ఒకటే ఒక చెట్టుకైతే ఇంత వచ్చిందండి. ఇది ఇంచుమించు కేజీన్నర వరకు అయితే ఉంటది. ఇప్పుడు మనం గోంగూర ఉంది, కట్ చేసుకుందాం రండి. చూడండి ఇక్కడ చిన్నంగి ఆకు చెట్టు ఎంత మంచిగా అయిందో. ఇగో మంచిగా కిందికి ఇగో ఒక్క విత్తనం పెడితే ఇగో ఎంత మంచిగా బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి పై వరకు వచ్చింది చూడండి. ఇది లేతగా ఉంది, కట్ చేసుకుందామండి. కొంచెం కట్ చేసుకోకపోతే పూత వస్తది. ఇప్పుడైతే లేతగా ఉంది, మొన్న కట్ చేసుకున్నా మళ్ళీ చిగుర్లు వచ్చి మంచిగా అయింది. ఇది ఇట్లా కట్ చేద్దాం. ఇది మెడిసిన్ వాల్యూస్ ఉన్న మొక్క అన్నమాట.
లేత ఉంది, టేస్ట్ కూడా బాగుంటది అనమాట. మనం గోంగూర చట్నీ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి.
ఈ చెన్నంగి ఆకు కర్రీ చేసుకోవడం కంటే ఇప్పుడు కరివేపాకు పొడి ఎలాగైతే మనము తయారు చేసుకుంటామో అట్లా కరివేపాకు పొడి లెక్క తయారు చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మరియు ఈ చెన్నంగి ఆకులో క్యాన్సర్ రాకుండా నివారించే గుణం ఉంటుందంట. క్యాన్సర్ కణాలు క్షీణింపజేసే గుణం అయితే ఇందులో ఉంటుందంట. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదంట. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు అనమాట. చూడండి చెన్నంగి కూర ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి.
ఓకే, ఇంత వచ్చింది.
ఒకే ఒక మొక్కకి ఇంత వచ్చింది అంటే ఒక్క చెట్టు ఇంత గుబురుగా పెరిగింది చూడండి. ఇంత అయితే చెన్నంగి ఆకు అయితే కట్ చేసుకున్నామండి.
ఇంకొక చెట్టు ఉంది, ఆ తర్వాత తెంపుకుంటానండి. ఇప్పుడైతే ఇది సరిపోతుంది.
సూపర్ వచ్చింది చెన్నంగి ఆకు అయితే.
ఇక్కడ అక్కడక్కడ బెండకాయలు అయినాయండి కొత్త మొక్కలకి. ఇవి నేను ఇప్పుడే చూస్తున్నా, నేను ఇంకా మొక్కలకు రెడీ కాలేవు అనుకున్నా, కానీ అయినాయి చూడండి. అప్పుడే బెండకాయలు అయినాయి, తొందర అయినాయండి ఈ మొక్కలకి బెండకాయలు అయితే. నేను ఇంకా చిన్నగా ఉన్నాయి అనుకున్నా మొక్కలు, కానీ ఎప్పుడో పెరిగినాయి, కాయలు కూడా అయినాయి. నేను ఇప్పుడే చూస్తున్నా. ఇంత పెద్ద పెద్ద కాయలు అయినాయి చూడండి, చిట్టి చిట్టి మొక్కలకి పెద్ద పెద్ద కాయలు అయినాయి. ఇంకున్నాయా ఏమన్నా?
బెండకాయలు అయిపోయినాయండి, కొన్నే ఉండే, స్టార్టింగ్ కదా. ఇప్పుడైతే కాకరకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. చాలా రోజుల తర్వాత కాకరకాయలు అయితే మంచిగా వచ్చినాయండి. ఇన్ని రోజుల వరకు మన గార్డెన్లో కాకరకాయలు కాలేకుండే చాలా మొక్కలు అయితే పీకేసిన. ఇంతకుముందు గార్డెన్ అంటే ఈ ప్లాట్ గార్డెన్లో పెట్టినాయి అన్నీ ఈగలు కొట్టినాయి అని చెప్పేసి తీసేసానండి, ఎక్కువ కాయలేవు. కానీ లాస్ట్లో ఇక్కడ సైడు కొన్ని విత్తనాలు వేసుకున్నా మంచిగా వస్తున్నాయి చూడండి. తెల్ల కాకర సూపర్ వస్తుంది ఇప్పుడైతే. ఎప్పుడెప్పుడు మన గార్డెన్లో చాలా కాకరకాయలు వస్తుండే, ఈసారి అయితే కాకరకాయలు చాలా తక్కువైనాయండి. బీరకాయలు కాకరకాయలు అయితే ఈసారి అయితే సక్సెస్ కాలేవు. ఇది ఒక్క మొక్క మంచిగా వచ్చింది చూడండి. చూడండి ఇంచుమించు పావు కేజీ కంటే ఎక్కువనే కాకరకాయలు వచ్చినాయి. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. కొత్త మొక్కలు అక్కడక్కడైతే రెడీ అయినాయి, ఎక్కువ లేవు. ఇవి కూడా అక్కడక్కడ 1-2 ఉన్నాయి, కట్ చేద్దాం.
ఇప్పుడు చెట్లు మంచిగా అవుతున్నాయండి మన గార్డెన్లో. మీకు ఇప్పుడు చూపిస్తాం మన గార్డెన్లో మొక్కలు ఎట్లున్నాయో. ఇది కొత్త మొక్క, ఇది చూడండి, కొత్త మొక్కకు నల్ల కాయలు అవుతున్నాయి. ఇవి కారం బాగుంటాయి అన్నమాట. కొన్ని బెండకాయలు, కొన్ని కాకరకాయలు. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది పంట, అందుకే తక్కువ తక్కువ వస్తున్నాయి.
ఇక్కడ చూడండి కొత్త చెట్టు ముడతలు వచ్చినుండే, ఇప్పుడు ముడత మొత్తం పగిలిపోయి మంచిగా అయిపోతుంది మొక్క. దానికి 1-2 కాయలు అయినాయండి, నల్లకాయలు, కొత్తగా పెట్టుకున్న మిరపకాయలు అన్నమాట ఇవి. అక్కడ రెండు ఇక్కడ రెండు అయితే అవుతున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒకటి అయింది చూడండి. చూడండి ఇక్కడ మిరప మొక్కలు ఇప్పుడు కొత్త కొత్త మొక్కలు కదా, ఇవన్నీ ఇప్పుడిప్పుడు మంచిగా అవుతున్నాయి. ఇక్కడ కూడా మొత్తము మిరప మొక్కలే ఉన్నాయి, మంచిగా క్యూట్గా అవుతున్నాయండి మిరప మొక్కలు అయితే సూపర్ వస్తున్నాయి. నాకైతే అసలు ఇవి మంచిగా అవుతాయో లేదో అనుకున్నా, కానీ మంచిగా వచ్చినాయి. ముడత అయితే పగిలిపోయి మంచిగా అవుతుంది, అంటే ముడత పోతుంది అనమాట. ఇగో చూడండి ఎంత మంచిగా అవుతున్నాయి మొక్కలు. ఇదంతా మిరప మొక్కలే. ఇవేమో టమాటా, ఇక్కడ సైడ్ మొత్తం మిరప చూడండి. ఇవన్నీ మళ్ళీ మనము బెండ మొక్కలు తీసేసి, మనం ఫస్ట్ బెండకాయ మొక్కలు పెట్టుకుని ఉంటాం కదా, ఇక్కడ బెండ మొక్కలు తీసేసి ఇది రెండవ పంట అనమాట, మిర్చి పంట. ఇక్కడనేమో టమాటా, టమాటా చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో టమాటాలు. కాయలు అయితే మంచిగా అవుతున్నాయి. కాయలు చూడండి సూపర్ వస్తున్నాయి కాయలు అయితే. ఈ టమాటా మొక్కలు కూడా వర్షాలకు ఖరాబ్ అవుతాయని మస్తు టెన్షన్ అయిందండి, కానీ మంచిగా మళ్ళీ గ్రీన్గా సూపర్ వస్తున్నాయి టమాటా మొక్కలు కూడా. ఇవన్నీ కట్టెలు అయితే సపోర్ట్గా కట్టుకున్నా నేను, కట్టుకున్న తర్వాత అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ టమాటాలే. ఇక్కడ గోంగూర ఉందండి, ఇది కట్ చేసుకుందాం ఇప్పుడు మనం కొంచెం. చూడండి ఇదంతా గోంగూర పంట చూడండి. ఇక్కడ పపాయలు మంచిగా అవుతున్నాయి, పపాయ మొక్కలు అయితే. కాయలు చూడండి మంచిగా వస్తున్నాయి కాయలు అయితే, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ కూడా ఉన్నాయి చూడండి పపాయ, మంచి కాయలు అవుతున్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ టమాటా మొక్కలు ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా మంచి టమాటాలు కాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా పపాయ మొక్క చూడండి, పపాయ కాయలు, పుప్పడికాయలు, మేము పుప్పడికాయలు అంటాము, మంచిగా అవుతున్నాయి చూడండి. చూస్తారు కదా పుప్పడికాయలు.
పై వరకు వస్తుంది ఇట్లా చూడండి, మంచిగా వస్తున్నాయి. అక్కడ చూడండి, అక్కడ కూడా ఇంకో పపాయ, ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ కూడా ఇట్లా క్రాస్ పోయింది మొక్క ఇది, అయినా సరే మంచిగా అవుతుంది. ఇక్కడ కూడా మొత్తం 3 మొక్కలకైతే పపాయ అయితే మంచిగా అవుతున్నాయండి. మొత్తానికి మన గార్డెన్ అయితే ఇట్లా ఉంది ఇప్పుడు చూడండి. ఇక్కడ చిక్కుడు చెట్లు, అరటి చెట్టు, ఇవన్నీ పచ్చిమిర్చి, ఇక్కడ టమాటా. అక్కడ లాస్ట్ మడిలో మందారం మొక్కలు ఉన్నాయి చూడండి. మందారం మొక్క ఉన్న మడిలో ఇంకా వేరే ఏమన్నా వేసుకోవాలని చూస్తున్నా, ఖాళీ అయిపోయింది అది. ఇక్కడ గోంగూర ఇప్పటిదాకా చూపించాను కదా, అట్లా అనమాట. మొత్తానికైతే మన గార్డెన్లో అయితే పంట చెమ్మకాయ స్టార్టింగ్లో తెంపినా కదా అదన్నమాట. ఇక్కడ గోంగూర మొక్క ఉందండి, కట్ చేద్దాం ఇది. ఇక్కడ చూడండి, మొన్న కొంచెం కట్ చేసుకున్నా, ఇంకా కొంచెం ఉంది. ఇది ఫస్ట్ కట్ చేస్తా, ఎందుకంటే లేకపోతే కాయ అవుతుంది, లేకపోతే పూత కాత స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం కట్ చేద్దాం. ఇది వైట్ గోంగూర అన్నమాట. చాలా వేసుకున్నానండి గార్డెన్లో గోంగూర, విపరీతం గోంగూర ఉంది. ఈ చెట్లదే సరిపోతుంది మనకి. ఇంకా విడిగా కూడా అంత మడిలో అంతగానో ముందు చూపించిన కదా ఇప్పటి వరకు మీకు మడిలో ఎంతగానో ఉందో గోంగూర. ఇది ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ అక్కడక్కడ చిక్కుడుగాయ మళ్ళీ కనిపిస్తుంది కట్ చేస్తుంటే. ఇంకా ఇక్కడ చిక్కుడుగాయ మస్తుంది.
చూడండి, ఒక్క మొక్క పెట్టుకుంటే ఎంతగానో గోంగూర వస్తుందో. చూడండి, ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు చిక్కుడుగాయనేనండి మెయిన్గా చిక్కుడుగాయ. ఇదైతే ఈ తమ్మకాయలు అయితే మంచిగా వచ్చినాయి. మళ్ళీ కొన్ని మిరపకాయలు, కొన్ని బెండకాయలు, ఇక్కడ చెన్నంగి ఆకు, ఇక్కడ కొంచెం గోంగూర. చిన్న హార్వెస్ట్ అండి. చూడండి, ఇక్కడైతే వర్షం పడుతుంది, ఫుల్ వర్షం వస్తుంది. హార్వెస్ట్ చేసిన తర్వాత అయితే నేనైతే ఇగో ఇక్కడికి తీసుకొచ్చిన కూరగాయలు. ఇక చూడండి, ఇక్కడ కార్ పైన పెట్టేసిన. ఇగో మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ చూడండి. చిక్కుడుగాయ అయితే బుట్టి నిండి వచ్చింది చూడండి, మంచిగా తీగ చిక్కుడు. కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని కూరగాయలు వచ్చినాయి. అంటే కొన్ని కాకరకాయలు, కొన్ని బెండకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇక్కడనేమో ఒక బీరకాయ, మళ్ళీ తమ్మకాయలు వచ్చినాయండి. ఇక్కడనేమో గోంగూర చూడండి, గోంగూర ఎంత బాగుందో. ఇక్కడనేమో చెన్నంగి ఆకు, చెన్నంగి ఆకు అయితే మోపెడు వచ్చిందండి, చాలా వచ్చింది. ఇగో రెండు మొక్కలకే ఇంత వచ్చింది అనమాట. ఇదండి మన గార్డెన్లో హార్వెస్ట్. ఇప్పుడిప్పుడు మొక్కలు మంచిగా అవుతున్నాయి, ఇప్పుడిప్పుడు పంట అయితే స్టార్ట్ అవుతుంది. రాంగ రాంగ ముందు ముందు హార్వెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చిన్న హార్వెస్ట్ అండి, ఓన్లీ చిక్కుడుకాయ, మళ్ళీ గోంగూర, చెన్నంగి ఆకు, కొంచెం తమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి హార్వెస్ట్ చేసుకోవడానికి వచ్చిన. మొత్తానికైతే ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయితే మొత్తం తెంపేసుకున్నాము. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? మా హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.